తెలివైన రైతు. అనగనగా ఒక ఊరిలో ఓ రైతు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు, అలాగే చాలా పేదవాడు కూడా. దున్నుకుందామంటే కొంచెం కూడా అతనికి పొలం లేదు. ఒకరోజు రైతు రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజు అతని తెలివితేటలు పరీక్షించడం కోసం 4 ఎకరాల పొలం ఇచ్చి రైతుతో, ఇదిగో రైతు, పండించిన పంటలో పైభాగం నాకు, కింది భాగం నీకు, సరేనా అని అన్నాడు. అప్పుడు రైతు వెంటనే చిత్తం ప్రభు అని అన్నాడు. ఆ రైతు బాగా ఆలోచించి వేరుశనగ పంట వేశాడు. పంట పండిన తరువాత పైన ఉండే ఆకులన్నీ కోసి రాజుకిచ్చాడు. కింద భూమిలో ఉండే వేరుశనక్కాయలు మాత్రం తాను తీసుకున్నాడు. అప్పుడు రాజు మళ్ళీ బాగా ఆలోచించి, సరే, ఈసారి కింద భాగం నాకు, పై భాగం నీకు అని అన్నాడు. రైతు అప్పుడు రాజుతో సరేనని చెప్పి ఈసారి వరి పంట వేశాడు. పంట పండిన తరువాత పైనుండే వరి బియ్యమంతా తాను తీసుకున్నాడు. కింద ఉండే వేళ్లను మాత్రం రాజుకిచ్చాడు. ఇలా కాదు అనుకున్న రాజు మూడోసారి బాగా ఆలోచించి, సరే, ఈసారి కింద భాగం పై భాగం రెండూ నాకే, నడుము భాగం మాత్రమే నీకు అని అన్నాడు. రైతు సరేనని ఈసారి బాగా ఆలోచించి చెరుకు పంట వేశాడు. పంట పండిన తరువాత కింది ఉన్న వేళ్ళు, పైన ఉన్న ఆకులు రాజుకిచ్చి నడుము ఉన్న చెరుకు గడలు మాత్రం తాను తీసుకున్నాడు. వెంటనే రాజు ఆ రైతు తెలివితేటలకు ఆశ్చర్యపోయి అతన్ని మెచ్చుకొని 4 ఎకరాల పొలం మొత్తం అతనికే ఇచ్చేశాడు. ఆ పొలంతో రైతు వ్యవసాయం చేసుకుంటూ హాయిగా ఆనందంగా గడుపుతున్నాడు.